పాలన మీకు ఎలా అనిపించింది?
ఎలా అనిపిస్తుంది అంటే ఇప్పుడు మీరు వచ్చే రోడ్లు చూసుంటారు, ఎన్ని గుంటలు ఉన్నాయో ఆ ప్రభుత్వానికి కూడా అన్ని గుంటలు ఉంటాయి. ఇప్పుడు మనం ఒక గుంట లేదు, ఒక స్వచ్ఛమైన రహదారి మీద నడిచాము అన్నది లేదు. ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతా దొంగల దోపిడీ టైప్ అయిపోయిందనమాట. ఇంటి పన్ను అంటారు, చెత్త పన్ను అంటారు, నీటి పన్ను అంటారు. అంటే పన్నులు ఇదివరకు కూడా ఉన్నాయి, కానీ ఏంటంటే వీళ్ళు ఇచ్చేది సంక్షేమ పథకాల కోసం ఒక 20 మందికి ఇవ్వటం, 80 మంది దగ్గర పన్నుల రూపంలో లాక్కోవటం, ఇదే సంక్షేమం, ఇదే మా సంక్షేమ ప్రభుత్వం అంటే అది కరెక్ట్ అయింది కాదు. ఈ జగన్ ప్రభుత్వం అది వేస్ట్.
ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రానికి చంద్రబాబు గారి అవసరం ఎక్కువ ఉందంటారా, పవన్ కళ్యాణ్ గారి అవసరం ఎక్కువ ఉందంటారా, ys Jagan గారి అవసరం ఎక్కువ ఉందంటారా?
Chandrababu Naidu అంటే తాత్కాలిక ప్రభుత్వం, అన్నీ తాత్కాలికం. ఏంటంటే తాత్కాలికంగా ఒక అసెంబ్లీ కట్టాం, ఒక హైకోర్టు కట్టాం, ఇవి కట్టాం. ఇప్పుడు ఎగ్జాంపుల్ అండి, 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు సీనియర్ నేను అంటారు. 40 సంవత్సరాలు సీనియర్ అన్నప్పుడు ఒక 3000 కోట్లతో తెలంగాణ గవర్నమెంట్లో కేసీఆర్ ఒక సచివాలయాన్ని, ఒక అసెంబ్లీని ఎంత చక్కగా రూపొందించాడో, ఎంత చక్కగా కట్టాడో అందరూ చూస్తూనే ఉన్నారు. అదే 7000 కోట్ల రూపాయలు పెట్టు, లేదా 15, ఇప్పుడు అడుగు వచ్చేపాటికి 11,000, 15,000 లేదా 5,000, 10,000 పెట్టి ఇక్కడ అసెంబ్లీని కట్టారు. అదేదో పర్మనెంట్గా కట్టుకుంటే నేను పర్మనెంట్ ముఖ్యమంత్రి అని చెప్పి అతను కూడా యాక్సెప్ట్ చేసేవాళ్ళు. అతన్ని తాత్కాలికం అని చెప్పి అతను కూడా తీసేశారు. ఇతను వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక రాజధాని పెట్టితే కాదు, నేను ఒక రాజధాని నేను కూర్చోటా కుదరదు, నాకు 3 కుర్చీలు కావాలి, 3 రాజధానులు కావాలని చెప్పి ఆ 3 కుర్చీలు ఆట ఆడుతున్నాడు ఈయన. ఆ 3 కుర్చీల ఆట కూడా ఏంటంటే జనాల్ని అలా మభ్య పెట్టేసి ఎటు పాలన చేత కాకుండా, ఎటు పాలన చేయకుండా జనాలకి అక్కడ రాజధాని ఇక్కడ రాజధాని అని చెప్పి టీవీల్లో అట్లా ఇట్లో మంత్రులను పెట్టి తిట్టించుకోవడం అయ్యి అని చెప్పి ఏదో అలా కాలం గడిపేయడం తప్ప జనాలకు ఒరిగింది లేదు.
గన్నవరం రాజకీయాలపై మీ అభిప్రాయం ఏంటి? ఈసారి వైసీపీ టికెట్పై వంశీ గెలుస్తారంటారు?
వంశీ అంటే ఒకప్పుడు యూత్లో అట్లు ఇట్లు బాగా ఫాలోయింగ్ ఉండేదండి. ఇక ఈ వైసీపీ ప్రభుత్వంలోకి వెళ్ళిన తర్వాత ఇక ఎలా ఉంటుందంటే ఇక వాళ్ళు ఎలాగో తిడుతున్నారు, ఇక నేను తిట్టాలి, ఇక వాళ్ళు ఏదో చేస్తున్నారు, ఇక నేను చేయాలి, ఇక ఆ టైపులో ఇక అతను కూడా మనసు మార్చుకున్నాడేమో, ఇక అలా అయితేనే మన మనుగడ సాధ్యం అవుద్ది, ఇక ఇప్పుడు ఎలాగో వాళ్ళు తిడుతున్నారు వీళ్ళు తిడుతున్నారు కాబట్టి ఇక అయ్యని చెప్పి ఏదో వ్యక్తిగత దోషాలు తప్ప ఏమి లేవండి. ఇప్పుడు ఒక టీడీపీ గవర్నమెంట్ ఉంది ఒకప్పుడు, ఇక వాళ్ళు తిట్టుకున్నారు వీళ్ళు తిట్టుకున్నారు, ఏదో వాళ్ళ ప్రభుత్వం వీళ్ళు లేపారు వీళ్ళ ప్రభుత్వం, ఇక అలా ఇద్దరిద్దరు కోఆపరేట్ చేసుకుంటా మూడో వాడిని రాకుండా చేయడం తప్ప ఏమి లేదండి ఇక్కడ. అది
గుడివాడ రాజకీయాలపై మీ అభిప్రాయం ఏంటి? కొడాలి నాని ప్రతిసారి నారా లోకేష్ని కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, చంద్రబాబు గారిని కావచ్చు, తన స్పీచెస్లో పరుష పదజాలంతో దూషించడం ఎంతవరకు కరెక్ట్ అండి?
పరుష పదజాలం అంటాకండి, వీళ్ళేమి ఇప్పుడు భగవద్గీత ఏం చదవట్లేదు కదండి, భగవద్గీత ఏం చదవట్లే. వీళ్ళని 151 ఉంది, మేము మాకు ఇంతమంది మంత్రులు ఉన్నారు, ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక్కడిని నుంచో పెట్టండి, ఒక్కడిని జనగణమన పాడమనండి, దమ్మున్న నాయకుడు ఎవడైనా కానీ ఒక డిబేట్ మీద చర్చకు రమ్మనండి, ఒక సామాన్య కార్యకర్తకు ఎవడైనా కానీ ఛాలెంజ్ చేస్తున్నాం ఎవడైనా కానీ ఒక్కడే ఒక డిబేట్కి రమ్మని చెప్పండి, ఒక సబ్జెక్ట్ మీద ఎవరికైనా డిబేట్ మీద కూర్చొని కరెక్ట్గా సమాధానం చెప్పమనండి, బూతులు రాకుండా ఎవరినైనా కానీ.
అది ఆ బూతులు రాకుండా ఉన్న రోజు ఏంటి పరిపాలన బాగానే ఉంటుంది. నువ్వు నోటి నిండా ఏదో గడ్డేసుకుని నువ్వేదో మాట్లాడేసావును, ఏదో కుర్రోళ్ళంతా ఎగిరేస్తున్నారు, గంతులేస్తున్నారు, కొడాలని నేను ఆడిని అలా తిట్టాడు, ఈయన్ని ఇలా తిట్టాడు. పర్సనల్గా వెళ్ళడం చాలా తప్పు అండి. అది ఏ ప్రభుత్వం వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. ఈ 5 ఏళ్ళ వరకే. ఈ 5 ఏళ్ళ తర్వాత రేపు పొద్దున్న ఇంకోటి వస్తాడు, ఇంకోటి తిట్టాను. ఇప్పుడు నీ పెళ్ళం పిల్లల్ని తిడతారు, బాధపడాలి కదా. ఎవడైనా బాధపడాల్సిందే. నీ పెళ్ళం పిల్లల్ని తిడితే బాధపడవా? అట్లాగే ఎదటో పెళ్ళం పిల్లల్ని ఎందుకు తిట్టాలి? ఇప్పుడు నేను అడిగింది ఏమన్నారు? ఇప్పుడు బాబు నీ పెళ్ళం అక్కడ కూర్చుందో, లేదా నీ కూతురు అక్కడ కూర్చుంది, లేదా నీ బాబు ఇక్కడ కూర్చున్నాడని చెప్పి అంటలేదు కదా. అలాంటప్పుడు నువ్వు ఎందుకనాలే? ఒకడిని నువ్వు ఎందుకని తిట్టాలి? ఆడు పప్పు వేసుకుంటాడా, చారు వేసుకుంటాడా అని ఆడిష్టం. చంద్రబాబు ఇప్పుడు పవన్ కళ్యాణ్ పెళ్లి చేసుకుంటాడా, పరిపాలన చేస్తాడా, లేదా కార్యకర్తను ఉద్దేశించి మాట్లాడుకుంటాడా, ఇవన్నీ పవన్ కళ్యాణ్ ఇష్టం. వాళ్ళ పిల్లలు ఏంటి, వీళ్ళ పిల్లలు ఏంటి? నీ పెళ్ళం పిల్లలు నువ్వు పోషించుకోవడానికే కదా. మట్టి తవ్వకాలని చెప్పి, క్యాష్నోలు అని చెప్పి, పేకాటలు అని చెప్పి, చెరువుగట్ల మీద పేకాటలు అని చెప్పి, వ్యభిచారాలు అని చెప్పి అన్నీ దేనికి నువ్వు ప్రోత్సహించేది అందుకే కదా. నీ పెళ్ళం పిల్లల్ని బతికించుకోవడానికి ఎదటి పెళ్ళం పిల్లల్ని తిడుతుంది తప్ప ఏం లేదు ఇక్కడ.
పవన్ కళ్యాణ్ గారు కౌలు రైతులకు చేస్తున్న సాయం గ్రౌండ్ లెవెల్లో ఎంతవరకు రీచ్ అయిందంటారు?
రీచ్ అవ్వడం అంటేనండి మానవత్వంతో ఉన్న ఏ మనిషి అయినా కానీ ఒక ఆలోచన, నేనున్నా నా సొంత డబ్బులు ఎవరికైనా ఒక 5 రూపాయలు టీ ఇప్పించగలను అంతవరకే. 1,00,000 రూపాయలు ఇచ్చే అంత స్తోమత నాకు లేదు కాబట్టి ఆయన కష్టపడుతున్నాడు. ఎవడైనా సొంత డబ్బులు ఎవడతాడండి? అలాంటిది ఒక కష్టపడి సినిమాలు తీసుకుని మనిషికి చనిపోయిన కౌలు రైతుకి 1,00,000 రూపాయలు ఇవ్వటున్నాడంటే అతను దేవుడి కింద లెక్కేసుకోవాలి ఎవరైనా కానీ. ఈరోజు ఇప్పటి వరకు కూడా ఈ గవర్నమెంట్లో భారతీ సిమెంట్ ఉంది, ఈ గవర్నమెంట్ నడిపే అధినేత జగన్మోహన్ రెడ్డి భార్య ఉంది. ఏ 1,00,000 రూపాయలు ఇచ్చిందా? ఒక ఉదు తుఫాను వచ్చింది, ఎన్ని కోట్లు ఇచ్చారు? పవన్ కళ్యాణ్ ఎన్ని కోట్లు ఇచ్చాడు? ఈయన ఆలోచించుకోవాలి కదా ఏంటి. అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సొంతంగా సినిమాలు తీస్తున్నాడు, ఆయనకు వచ్చిన దాంట్లో ఆయన బతకడానికి కొద్దిగా ఉంచుకుంటున్నాడు, కడమది పేదలకు పంచుతున్నాడు. అలాంటప్పుడు అతను కరెక్ట్ అనుకుంటాం, అతను దేవుడి కింద లెక్కేసుకోవాలి మనం.
జనసేన మేనిఫెస్టో ఎలా ఉంటే ప్రజలు ఏకీభవిస్తారంటారు, ఇంకా బాగా ఎక్కువ ఓట్ బ్యాంక్ పెరిగే అవకాశం ఉందంటారు?
ఓటు బ్యాంకు కోసం అయితే ఈయన కూడా అలివిగాని హామీలు ఇచ్చేసి ఎలాగోలా పైకి రావచ్చండి ఓటు బ్యాంక్ కోసం అయితే. ఈయన ఏంటంటే పాలన ఇప్పుడు దాకా ఉన్న ఈ బ్రిటిష్ పాలన మారడానికి మార్చి సంక్షేమ పాలన, ప్రజా సంక్షేమం. ప్రజా సంక్షేమం అంటే ప్రజలు కూడా రాజకీయం ఎలా అర్థం చేసుకోవాలి, ప్రజలు కూడా ఎలా బతకాలి, వాళ్ళకి ఏమి పోతుంది, ఎలా పోతుంది, దేంట్లోంచి, ఇంట్లో సరుకుల్లో పోతుందా, మనం కట్టే పన్నుల్లో పోతుందా, ఏ విధంగా పోతుంది, అవన్నీ జనాలకు అర్థం చేసే విధంగా పవన్ కళ్యాణ్ మొత్తం అందరికీ ప్రతి ఒక్కళ్ళకి కూడా మాలాంటి ఇప్పుడు మాలాంటి వాడు ఉన్నాడు, ఇప్పుడు రాజకీయం అర్థం చేసుకుంటాం. ఎలాగా ఈ పవన్ కళ్యాణ్ 1,00,000 రూపాయలు ఇస్తున్నాడు అంటే ఇప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి వల్ల, Chandrababu Naidu వల్ల పవన్ కళ్యాణ్ ఇస్తున్నాడు అంటే ఏంటి, పవన్ కళ్యాణ్ వస్తే బాగానే ఉంటుంది.
ఇంకా టైపులో ఆలోచించుకోవాలి. అది
ఆఖరి ప్రశ్న, పవన్, ఆంధ్ర రాష్ట్రానికి సంక్షేమ పథకాలు అవసరమా లేకపోతే డెవలప్మెంట్ అవసరమా?
సంక్షేమ పథకాలు అనేది అందరికీ ఇప్పుడు ఈ 60-70 ఏళ్ళు ఎన్నో ప్రభుత్వాలు ఇప్పుడు ఇవన్నీ నడిచినాయండి. ప్రస్తుతానికి మన స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా పేదోడు నాకు ఇల్లు లేదు అని ఇంకా చేయి చాపుతున్నారంటే అది ఎవరి తప్పు? అది ఎవరి తప్పు అవుతుంది? నాకు ఇల్లు లేదు, నాకు ఇంకా తాటాకు వేసుకుని ఉన్నాను, నా ఇల్లు కాలిపోయింది, నేను ఒక రేకులు వేయాలి, లేదా నాకు ఒక ఇల్లు స్థలం కావాలి అన్నది ఎందుకు వస్తుంది? ప్రజలు ట్యాక్స్ కడుతున్నాడు, మొత్తం ప్రతి ఒక్కటే కడుతున్నారు. అలాంటిది కూడా ఇంకా కూడా ప్రజలు అన్నవాడు అరిచేయ ఇంకా ఆకాశాన్ని చూపించి నాకు ఇది కావాలి బాబు అని చెప్పి ప్రతిరోజు నీ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన కర్మ ఏంటి? అలాంటి రోజు లేకుండా ప్రజలే పాలించుకునేలాగా, ప్రజలే దిశానిర్దేశం చేసుకునేలాగా ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాను.